అందరికీ నమస్కారం. కథ ఓ ప్రేమ కథ. Hello Suja, love you. ఇది ఎన్నోసారి చెప్పడం? కిలకిలా నవ్వుతూ అంది. వందసార్లు చెప్తానోయ్, నీకేమైనా అభ్యంతరమా అన్నా. నాకేమీ అభ్యంతరం లేదు గాని కొన్ని పదాల్ని పొదుపుగా వాడితేనే అందమేమో ఆలోచించు. నేను ఆలోచనలో పడ్డా. సుజ చెప్పిందంటే ఆలోచించాల్సిందే. ఆమె చెప్పిన ప్రతి విషయం చాలా సున్నితంగా, ప్రాక్టికల్గా ఉంటుంది. కానీ నాకు పదే పదే చెప్పాలనిపిస్తుంది. సుజ, మరేం చేయను, నీతో ప్రేమలో పడ్డం ఒక వింత అనుభవం. ఒక్క నిమిషం కూడా మరుపురావే, మనసంతా నీవే ఉంటావే. నా మనసులో ఉన్న విషయం చెప్పా. సరేలే, పర్లేదులే, చెప్తూ ఉండు. కానీ నేను మా ప్రొఫెసర్ దగ్గరున్నప్పుడు మాత్రం ఫోన్ చేయకు, నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. నీతో ప్రేమలో పడ్డం నాకు కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంది. కానీ నీకు వచ్చినట్లు మరీ అంత జ్వరం రాలేదులే. నవ్వు చప్పుడు కాకుండా చేయి అడ్డం పెట్టుకుంది కాబోలు. నాకు కిలకిల వినబడలేదు. అయితే ప్రేమ జ్వరం నాకే సోకింది, నీకు ఈ అంటువ్యాధి తాకలేదు. నీకు చాలా చాలా రెసిస్టెన్స్ ఉంది కదా. అబ్బా సుజా, నిన్ను చూడాలనిపిస్తుంది, ప్లీజ్ కలుద్దాం. నాకు ఉదయం నుండి చాలా పని ఉండింది. సరే, ఫస్ట్ షో వెళ్దాం, వస్తావా? నేను అమ్మమ్మగారి ఊర్లో ఉన్నా, గంట అవుతుంది. ఓకే, త్వరగా వచ్చే. అప్సరలో రాజేంద్ర ప్రసాద్ సినిమా ఓనమాలు వెళ్దాం. ఇంకేం మంచి సినిమాలు లేవా? అంటే అది మంచి సినిమా కాదనా నీ ఉద్దేశం? సుజా గొంతులో తీవ్రతకి ఉలిక్కిపడ్డా. అబ్బే అది కాదు, ఆయన ఇప్పుడు కామెడీలు వదిలేసి చాలా సీరియస్ సినిమాలు చేస్తున్నారు కదా. అయితే ఇదేదో సీరియస్ చర్చకు దారి తీసేట్టుగా ఉంది. సుజకి నచ్చినట్లుగా ఉండటం మేలు. ఆమెను సంతోషంగా ఉంచితే చాలు, నాకు సంతోషం వస్తుంది. ఒరే పిచ్చి విశాల్, నీ పని అయిపోయిందిరా ప్రేమలో పడ్డాక. ఇంక నీ ఇష్టాలు నడవవు. నన్ను నేను హెచ్చరించుకుని ఓకే ఓకే వచ్చేస్తా, టికెట్ తీయమని నా ఫ్రెండ్కి చెప్తాను అన్నా. మనం సినిమాకి వెళ్తుంటే ఇంకొకరు టికెట్ తీయడమేంటి? నేను తీసుకుని అక్కడుంటా, సినిమా మొదలయ్యే లోపల వచ్చేయండి. అదేంటి, నువ్వు ముందే వెళ్ళి టికెట్ తీసుకుంటావా? మరి ఎవరెస్ట్ ఎక్కుతావా అన్నట్లుంది. నేను వెళ్ళి తీసుకుంటానులే, జాగ్రత్తగా త్వరగా వచ్చే విశాల్. ఏమీ చెప్పలేకపోయాను. తనేమీ ఖర్చు పెట్టనీయదు. మామూలుగా అమ్మాయిలు పర్సు తీయరని, వాళ్ళకి వెంట ఉండే మగవాళ్లు పెట్టడం సాంప్రదాయమని నాకు ముందు పుట్టినోళ్ళు చెప్పారు. తీరా చూస్తే ఇక్కడది వర్కౌట్ కావడం లేదు. అంతా సీనియర్లు చెప్పినట్టు జరగడం లేదు. ఇప్పుడు సరైన టైంకి పోయి చాలా పంక్చువల్ అని పేరు తెచ్చుకోవాలి. సుజ టైంకి చాలా విలువనిస్తుంది. సినిమా ఆరు పదిహేనుకి మొదలవుతుంది. ఇప్పుడు ఐదు ఐదు అవుతుంది. అంటే నలభై ఐదు మైళ్ళు గంటలో వెళ్ళాలి. రోడ్డు బాగాలేదే. ఓకే, నో ప్రాబ్లం. నడిపేది ఎవరు? విశాల్ అనుకున్నా. ఒక నిమిషంలో హ్యాంగర్కున్న జాకెట్ వేసుకుని కార్ కీస్ తీసుకుని అమ్మమ్మ నే వెళ్తున్నా సమాధానం కోసం చూడకుండా కార్ స్టార్ట్ చేశా. నా కళ్ళ ముందు అప్సర థియేటర్. ఆ థియేటర్ ప్రాంగణంలో నా అప్సరస సుజ మాత్రమే ఉంది. పరుగున వచ్చిన అమ్మమ్మ అదేంట్రా అప్పుడేనా అన్న మాటలు కూడా నా తలకెక్కలేదు. చెయ్యి ఊపి యాక్సిలేటర్పై నా కాలు ఎంత బలంగా నొక్కానో. రైల్వే గేటు పడకముందే పోవాలి, లేకపోతే లేట్ అవుతుంది. నా వేగాన్ని, నా కారు వేగాన్ని అందుకోలేనంత అధ్వానంగా ఉన్న రోడ్డుపై విపరీతమైన కోపం వచ్చింది. రోడ్డు గురించి పట్టించుకోని ఆ ఊరి ప్రెసిడెంట్ మావయ్య మీద ఆవేశమొచ్చింది. గేటు పడింది బాబోయ్. టైం చూసుకున్నా, ఐదు ఇరవై.
వీడెప్పుడు గేటు తీస్తాడో. సుజాకి కాల్ చేద్దాం అనిపించింది. చేశా. చెప్పు. ఊరికే చేశా. బయలుదేరా, గేటు పడింది. ఊరికే చేయడం లేదు. ప్రతి నిమిషానికి చెల్లిస్తున్నావు. నీ ప్రతి మాట ఖరీదైంది. తొందరేమీ లేదు. జాగ్రత్తగా రా. Love you. సరే. నవ్వుతెరల మధ్య సుజ కొంటిగా కొంచెం పిచ్చోడా అన్నట్లుగా కొంచెం భావాన్ని కలిపి అన్నది. కానీ ఆ మాట తన నుంచి రావడం బాగా అనిపించింది. యాహూ అని మనసులోనే ఎగిరి గంతేశా. ఇంకా ఫోన్ చేయకు, డ్రైవ్లో. నేను బయలుదేరుతున్నా. అప్పుడేనా? ఇంకా ఐదు ముప్పైనే కదా. టికెట్ నేను వచ్చాకైనా తీసుకోవచ్చు. నేను వచ్చి తీసుకెళ్తాగా నిన్ను. అబ్బా వద్దులే విశాల్, దగ్గరేగా, నడిచి వెళ్తా. ఏదో చెప్పబోయి గేట్ తీయడంతో సుజాకి బాయ్ చెప్పి వేగంగా బయలుదేరా. కిషోర్తో పాటుగా పాడుకుంటూ హుషారుగా కారులో షికారు చేస్తున్న నాకు రోడ్డుకు అడ్డంగా ఒక ముసలాయన నిలబడి కారు ఆపమన్నట్టు సైగ చేస్తూ చేతులు చాచాడు. నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశం కావడం వలన ఏ వాహనాలు కూడా రోడ్డుపై లేనందువలన నేను ఆగమేఘాలపై వెళ్ళేవాణ్ణి కాస్త చిరాగ్గా కారు ఆపాను. గ్లాస్ తీసి ఏమిటి అన్నట్టు చూశాను. పక్కనే నిలబడ్డ ఓ అమ్మాయి నిండు నెలలతో ఉంది. ఆ అమ్మాయిని చూపిస్తూ, నాయనా మా పాపకు నెలలు నిండాయి, కడుపులో నొప్పిగా ఉందంట, కానుపు నొప్పులో ఏమో, నువ్వు గాని మమ్మల్ని ధర్మాసుపత్రిలో దింపితే మేలు నాయనా. అతనికి కనీసం అభ్యర్థించడం కూడా రాలేదు. ఒక నిమిషం నా హృదయం ద్రవించింది. టైం చూసా, ఐదు నలభై ఐదు దాటింది. వీళ్ళని హాస్పిటల్ దగ్గర దింపి వెళ్ళేటప్పటికీ ఏడవుతుంది. సుజా ముద్దు మోములో నా ఆలస్యానికి కనిపించే చిరాకు ఊహించా. తక్షణమే everything is fair in love అనుకుని, లేదు తాత నేను కడప పోవడం లేదు, పాయసం పల్లె పోతున్నా అన్నా. సరే నాయనా నువ్వు పో, మేము గవర్నమెంట్ ఆసుపత్రికి పోవాలా గాని ఇబ్బంది పెట్టినాను, బస్సు వస్తే దాంట్లో పోతాం గాని అని అటుపక్క తిరిగి ఆ అమ్మాయిని రోడ్డుపై నుండి చెట్టు కిందకు తీసుకెళ్లాడు. ఊపిరి పీల్చుకుని ఒక్కసారి టైం చూసా. ఐదు యాభై. ఇంకా ఇరవై ఐదు నిమిషాల్లో కడప చేరాలి. అప్సరా దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఎందుకో చిరాకుతో పాటు ఏదో అసంతృప్తి, ఏదో తెలియని భావాలు. మూడ్ని మామూలు చేసుకోవడానికి తగ్గించిన వాల్యూమ్ని ఎక్కించా. కిషోర్ ఉత్సాహంగా పాడుతున్నాడు. కానీ మనసు ఏదో కోల్పోయింది. యాంత్రికంగానే అప్సరా చేరా. దూరం నుండే నా కారు చూడగానే నవ్వుతూ సుజా చెయ్యి ఊపింది. సుజా నవ్వు చూడగానే నా మనసు తేలికైంది. గులాబీ రంగు చీరలో ముద్దుగా ఉంది సుజా. ఇద్దరం లోపలికి వెళ్ళాం. కూర్చున్నాక అడిగింది, లేట్ అయింది కదా, స్టార్ట్ అవుతుందేమో అనుకున్నా. నాకు సినిమా అంటే కర్టెన్ రైజింగ్ నుండి చూస్తేనే తృప్తి. గేటు పడ్డం వరకు చెప్పి ఒక ముసలాయన అనేంతలోనే తెర లేవడంతో సుజా అటుకేసి చూస్తుంది. నా మనసులో ఏదో తప్పు చేసిన భావన. ఆ ముసలాయనకు అబద్ధం చెప్పి ఆ నిండు చూలాన్ని ఆ పరిస్థితిలో వదిలి, చచ్చ నాకేమైంది? సుజను కలవడానికి అర్ధగంట లేట్ అయితే నష్టమేముంది? ఆమెను ఇంప్రెస్ చేసేదానికి నేను మనిషినన్న విషయం మర్చిపోయా. వాళ్లకు బస్సు దొరికిందో లేదో, ఆ అమ్మాయికి ఏమైనా అయితే పాపం ఆ ముసలాయన ఏమి చేయగలడు? తల విదిలించి సుజను చూసా. తను ఏదో ఇంగ్లీష్ ట్రైలర్ చూస్తుంది. సుజ మెల్లగా పిలిచా. ఏంటి లవ్ you చెప్తావా?
లవ్ you అన్నా. నేను మాత్రం చెప్పను విశాల్, కానీ ప్రేమిస్తూ ఉంటా నా చెవి దగ్గర గుసగుసగా అంది. నా మనసు కొంచెం లయ తప్పింది. సుజా నున్నటి బుగ్గల మెరుపు నన్ను కాసేపు మత్తులోకి తోసింది. మరు నిమిషంలోని నాలోని మరొక విశాల్ లేచాడు. సుజా, నేను బయటికి వెళ్ళి వస్తా, ఒక గంట అంతే, సినిమా చూస్తుండు. తన సమాధానం కోసం కూడా చూడకుండా లేచి బయటకు వచ్చా. కారు పార్కింగ్ నుండి కారు తీస్తుండగా పక్కనే సుజా. ఏమైంది విశాల్, అలా వచ్చావేమి? Anything wrong? ఇప్పుడే వస్తా, వెళ్ళి సినిమా చూడు, లేకుంటే కారులో కూర్చో, నేను వెళ్ళాలి కొంచెం చిరాగ్గానే అన్నా. మౌనంగా వచ్చి కారులో కూర్చుంది సుజ. ఎంత వేగంగా కారు నడిపానో నాకే తెలియదు. ఏదో అడగబోయిన సుజ మళ్ళీ విరమించుకుంది. నా మనసంతా విపరీతమైన అలజడితో నిండిపోయింది. ఆ అమ్మాయికి ఏమైనా అయ్యుంటే? చిచి, నేను మనిషినా? నా స్వీట్ హార్ట్ సమక్షం నన్ను కొంచెం కూడా ఉత్సాహపరచలేదు. దూరం నుండే నన్ను ముసలాయన ఆపిన ప్రదేశం వెతుక్కుంటూ వచ్చాను. ఐదు యాభైకి వాళ్ళిక్కడున్నారు. ఇప్పుడు ఆరు ముప్పై అయింది. ఉంటారో లేదో, ఏదైనా కారో బస్సో వచ్చి వెళ్ళిపోయారో. దూరంగా ఉన్న ముసలాయన్ని, ఆ అమ్మాయిని చూసి నా మనసు సంతోషంతో ఉరకలు వేసింది. కారాపి ఇద్దరినీ ఎక్కమన్నా. ఏమి నాయనా, పాయసంపల్లి పోతివా? బస్సు వచ్చిందిగాని సానామంది ఉండ్రి. కడుపుతో ఉన్న బిడ్డను ఎక్కిస్తే కష్టమని ఎక్కకపోతిమి నాయనా. ఎవరో పుణ్యాత్ములు రాకపోతారా అని చూస్తా ఉండా, నీవే వస్తివి. భయంగా ఉండే. పాపకి నొప్పులు మొదలాయే. వార్ధక్యంతోనూ పేదరికంతోనూ బాధ్యతల బరువుతోనూ వంగిపోయిన అతన్ని, అతని వయసుని, అతనున్న పరిస్థితిని గమనించకుండా వెళ్ళిపోయానే. అమ్మయ్య, దిద్దుకునే అవకాశం ఇచ్చిన అతనికి నాలో నేనే కృతజ్ఞతలు చెప్పుకున్నా. లేకపోతే ఈ గిల్ట్ నన్ను ఎంత బాధించేదో. శశికాంత్, రిమ్స్లో గైనిక్లో మనకు తెలిసిన వాళ్ళెవరున్నారు? ప్రొద్దుటూరు జీజీహెచ్లో పనిచేసే ఫ్రెండ్ని అడిగా. తన క్లాస్మేట్ వనజ ఉందని చెప్పడంతో పని సులభమైంది. అమ్మాయిని అక్కడ అడ్మిట్ చేసి ముసలాయన చేతిలో ఒక వెయ్యి పెట్టి డాక్టర్ వనజకు విషయం చెప్పి బయటకు వచ్చాం. అంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు సుజ. బహుశా తను చూడాలనుకున్న సినిమాని చూపలేకపోయినందుకు, చేసే పని సరైన పద్ధతిలో చేయనందుకు పెద్ద క్లాస్ తీసుకుంటుంది అనుకున్నా. కారు ఎక్కగానే సుజ ఏమన్నా ఇప్పుడు హాయిగా భరించేదానికి సిద్ధంగా ఉన్నా. సమయం ఏడు యాభై అయింది. సగం సినిమా అయిపోయి ఉంటుంది. సుజా కేసి చూశా. నా కళ్ళల్లోకి చూస్తుంది. ఏదో చెప్పబోతుంటే సిద్ధంగా ఉన్నా. కానీ తను మాట్లాడలేదు. సారీ, సినిమా మిస్ అయింది కదా నా కారణంగా. I'm really sorry Suja. ఏదైనా చెప్పు, మాట్లాడు, కోప్పడు, కానీ మౌనం వద్దు ప్లీజ్. Love you. What? ఎగిరిపడ్డా. Love you. Yahoo! నిజంగా? నిజంగానేనా? Love you. కోపం రాలేదా నాపై సినిమా మిస్ అయినందుకు? Love you. కొన్ని పదాల్ని పొదుపుగా వాడితే మంచిదేమో. తన మాటలు తనకి అప్పచెప్పా. లవ్ you అంది మళ్ళీ. సంతోషంగా నవ్వుతున్న నన్ను చూసి, నీ మంచి మనసుకు నీరాజనాలు Vishal, love you a lot అంది. సుజా అలా అంటుంటే ఎంతో హాయిగా అనిపించింది. ప్రేమించడం ఒక వరం, ప్రేమించబడ్డం ఒక యోగం, మానవాల్ని ప్రేమించలేకపోవడం ఒక రోగం అనిపించింది.